హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఎలా ఉన్నారు? ఈరోజు పనంతా అయిపోవచ్చిందండి. ముఖ్యంగా వంట కార్యక్రమము ఎండింగ్లో ఉంది. నేను చారు ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పప్పు అయిపోయింది, కూర అయిపోయింది, అన్నము, చారు ఇంకా తయారు చేస్తున్నాను. చారు కోసం చారు పొడి వేశాను. అంటే చారు పొడితో ఈరోజు చారు తయారు చేశాను. నేను నా వీడియోస్లో చారు ఎలా పెట్టాలి, అంటే పొడి లేకుండా చారు ఎలా చేసుకోవాలి, అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలి, ఇలా చాలా విధాలుగా చూపించానన్నమాట. ఆ వీడియోస్ కూడా నేను లింక్ పెడతాను. చాలా రోజులు మనకు చారు పొడి నిల్వ ఉండేలా ఒక RASAM POWDER ఎలా తయారు చేసుకోవాలి అది కూడా వీడియో చేశాను. అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్లో పెడతాను, చూడగలరు. అయితే ఈరోజు వీడియో ముఖ్య ఉద్దేశము, వంటింట్లో మనకి చాలా రకాల పొళ్ళు వాడుతూ ఉంటాం కదా. నేను కూడా చాలా రకాల పొళ్ళు వాడుతూ ఉంటాను. మనకు ఆ పొళ్ళు ఉన్నట్టయితే మన ఫ్యామిలీకి మొత్తం శ్రీరామ రక్ష అని నేను పెట్టాను థంబ్నెయిల్లో. నిజమేనండి, ఎన్ని రకాలుగా మనం పొళ్ళు వాడుకోవచ్చో ఈరోజు నేను నా దగ్గర ఎలాంటి పొడులు నేను వాడుతున్నానో నేను చూపిస్తాను. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈరోజు నేను ఆడవాళ్ళకి ఎంతో అండగా నిలిచే బార్లీ పొడిని కూడా నేను ఆఖర్లో చేసి చూపిస్తాను. నా దగ్గర ఏమేమి పొళ్ళు ఉన్నాయంటే జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇది సొంఠి పొడి. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఏదైనా జబ్బులు చేసినా, దగ్గు, జ్వరము ఇలాంటివి ఉన్నా కూడా కాస్త సొంఠి పొడి, సొంఠి పాలు ఇలా తాగేయచ్చు. ఆ తర్వాత మెంతి పొడి, ఇంకా యాలకుల పొడి, రసం పొడి, సాంబార్ పొడి, ఆ తర్వాత వాము పొడి, ఇలా చాలా రకాలుగా నేను ఉంచుకొని ఉంటాను. ఈ మధ్య చెయ్యలేదు కానీ మెంతి పొడి అంటే మెంతి ఆకు పొడి అది కూడా ఉంటుంది. అయిపోయింది, మళ్ళీ చేసుకోవాలి. వానలు ఉన్నాయి కదా, కాస్త ఎండబెట్టడానికి కొంచెం టైం కావాలి. అలా పప్పుల పొడి అంటే పుట్నాలు కొబ్బరి వేసి చేసిన పప్పుల పొడి, ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఆ తర్వాత పొడి చట్నీ ఇలాంటివి కూడా ఉంటాయి. గరం మసాలా homemade గరం మసాలా అనమాట, కొన్నది కాదు. రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రోట్లో దంచినది, ఒకటి మిక్సీలో వేసింది. ఆవ పొడి, ఇది కూడా కూరల్లో అన్నిట్లోకి కొన్నిట్లో పనికొస్తుంది. ఆవ వేసి కూర చేస్తాం కదా, అలా ఆవ పొడి. ఆ తర్వాత బెల్లం పొడి, ఇది కూడా ఇది కొన్నది, తయారు చేసుకున్న బెల్లం పొడి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను.
తర్వాత కొన్ని స్వీట్స్లోకి ఏదైనా ఖీర్ చేసినా, ఆ తర్వాత ఏదైనా జ్యూసెస్ చేసినా వేసుకోవడానికి, ఇమీడియట్గా వాడుకోవడానికి. ఇంకా షుగర్ పౌడర్ కూడా ఉంది. ఆ తర్వాత కూర పొళ్ళకి ఇంకా నువ్వులు, పల్లీలు, ధనియాలు వేసి పొడి చేసిన ఒక పొడి. ఇదైతే కొన్ని కూరల్లోకి చాలా బాగుంటుంది. వంకాయ, ఆ తర్వాత దొండకాయ, చిక్కుడుకాయ ఇలాంటి కూరల్లోకి సూపర్గా ఉంటుంది. క్యాప్సికమ్ కూడా బాగుంటుంది. ఇవన్నీ చట్నీ పొడి, దీన్నే మేము పొడి చట్నీ అంటాము. ఇది గన్ పౌడర్ అనమాట, అంటే ప్రోటీన్ రిచ్ పౌడర్ అనమాట. ఇది ఇడ్లీకి నంబర్ 1, దోశకి నంబర్ 1, ఉప్మాకి నంబర్ 1, అలా అన్నింటికి నంబర్ 1 అన్నమాట. ఈ పొడి చాలా సూపర్గా ఉంటుందండి. మేమైతే బెల్లం వేసి చేస్తాము, భలే ఉంటుంది. చపాతీ పైన నెయ్యి పట్టించేసి ఇలా పొడి కాస్త వేసేసి రోల్ చేసి పిల్లలకి ఇచ్చేసామంటే సూపర్గా తింటారు. ఈ పెద్ద డబ్బాలో ఉన్నది 2 కేజీల బెల్లం పొడి. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు వీలున్నప్పుడు కాస్త వేయించిన శనక్కాయలు, కొంచెం బెల్లం, ఒక పావు స్పూన్ బెల్లం నోట్లో వేసుకున్నామంటే ఫుల్ ఎనర్జెటిక్గా మళ్ళీ ఇంట్లో పని చేస్తాము. ఇది పసుపు పొడి. ఇలా రకరకాలుగా పొళ్ళు నేను పెట్టుకున్నాను. అందుకే మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష అని చెప్తూ ఉన్నాను. రాగి పొడి, ఇలా చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకొకటి ఉందండి, అది నేను చూపించలేదు.
అది నట్స్ డ్రై ఫ్రూట్స్ పౌడర్.
అంటే నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ కలిపి చేసిన పొడి. ఎప్పుడైనా పాలల్లో కలుపుకొని తాగొచ్చు. మనకు కాస్త అలసటగా అనిపించిన, పిల్లలకు అలసటగా అనిపించిన ఇమీడియట్గా కలిపేసి ఇవ్వచ్చు. ఈరోజు బార్లీ పౌడర్ని, స్పెషల్ బార్లీ పౌడర్ని నేను ఈరోజు చూపిస్తున్నాను. ఈ రెసిపీకి కారణము మేము వైజాగ్లో ఉన్నప్పుడు అమ్ములాంటి గారు అనమాట, తన దగ్గర రెగ్యులర్గా ఇది స్టోర్ చేసుకుని ఉండేవాళ్ళు. అయితే బార్లీ మనం పొడి చేసి అలా పెట్టేసామంటే పురుగు వస్తుందండి. అలా రాకుండా ఉండాలి అంటే కాస్త వేయించుకొని పెట్టుకోవాలి, స్టోర్ చేసుకోవాలి. బార్లీని నేను 3 కప్పులు తీసుకున్నాను. 1 కప్పు బియ్యము వేయించుకోవాలి దోరగా, కాస్త టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ బార్లీని వేయించుకోవాలి. బార్లీ మనకి ముఖ్యంగా స్త్రీలకి ఎంత వరం అంటే అంత వరం అండి. రాగి ఎలా మేలు చేస్తుందో బార్లీ కూడా అలాగే మేలు చేస్తుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత కాస్త యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఆడవాళ్ళకి ఎక్కువనే కదా, ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే బార్లీని రెగ్యులర్గా ఆహారంలో తీసుకోవాలి. అయితే బార్లీని రకరకాలుగా మనం ఆహారంలో తీసుకోవచ్చు. This is the best method అని నేను చెప్తాను. ఎందుకు అంటే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. వేయించేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్లో మంచి వాసన వస్తుంది, అంతదాకా వేయించేసి ఆరబెట్టుకోవాలి.
ఆ తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఈరోజు వంట అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పప్పు. 365 డేస్ ఇక్కడ హైదరాబాద్లో అయితే మామిడికాయ దొరుకుతుందండి. పుల్లగా ఉంటుంది. చిన్న చిట్కా చెప్తాను, కొంతమందికి చాలా పులుపు పడదు. అలాంటప్పుడు ఒక చిన్న ఒక్క పేడంత బెల్లం ముక్క అందులో వేసేసి వేడిగా ఉన్నప్పుడు కలిపేసేయండి, అస్సలు తెలీదు.
ఎక్స్ట్రా పులుపు లేకుండా సూపర్గా ఉంటుంది.
చారు బాగా మంచి టొమాటో చారు, పప్పు చారు. ఆ తర్వాత ఈరోజు మట్టికాయ మిరప్పొడి, అంటే గోరుచిక్కుడు మిరప్పొడి అనమాట. ఈ రెసిపీ నేను అస్సలు ఇంతవరకు పెట్టలేదు, ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా చూపిస్తాను.
బార్లీ పొడి రెసిపీని నాకు చెప్పిన అమ్ములాంటి గారికి చాలా చాలా thank you aunty.
ఇంకా ఈ బార్లీ చల్లారిన తర్వాత బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. అలా విప్పులో అలా రన్ చేస్తూ వేస్తే మనకు ఉప్మా నుకలాగా వస్తుంది. అంతవరకు వేసుకోవాలన్నమాట. దాన్ని జల్లించాల్సిన అవసరం లేదు. తర్వాత మనం బార్లీని వడకట్టి తాగాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనకు బాగా శక్తి ఉండి పళ్ళు ఉంటే బాగా హాయిగా తినేయచ్చండి. చెప్పాను కదా, రకరకాలుగా వాడుకోవచ్చు. దీన్ని మనము గాజు సీసాలో కానీ మనకు నచ్చిన ఏదైనా వెజల్లో, డబ్బాలో మనము స్టోర్ చేసుకొని ఉంటే చాలా నెలలు నిల్వ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి. ఈ బార్లీలో చాలా పోషక విలువలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా నివారిస్తుంది. ఆ తర్వాత మనకు చాలా బాడీ హీట్ ఎక్కి ఉంటుంది, అంటే చిన్న చిన్న కురుపులు లాంటివి వస్తూ ఉంటాయి బాడీ హీట్ ఎక్కి. అలాంటప్పుడు బాడీని చలువ చేయడానికి, మన శరీరాన్ని చలువ చేయడానికి ఈ బార్లీ చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మనకు అలసటను కూడా తీసేస్తుంది. ప్రతిరోజు ఒక్క స్పూను బార్లీ నీళ్లు తాగితే అంత మంచిదట. ఆ తర్వాత ఒక్క స్పూను బార్లీ పౌడర్లోకి 2 గ్లాసుల నీళ్లు వేసి బాగా కాగబెట్టాలి, ఉడికించాలి. బాగా దగ్గరికి అయిన తర్వాత మనము ఆ వాటర్ని వడకట్టకుండా అలాగే తీసుకోవాలి. అడుగు భాగాన మిగిలిన ఆ ఉప్మా లాంటి పదార్థాన్ని మనం అలాగే స్పూన్తో తినేయచ్చు. ఆ తర్వాత గ్లాస్లోకి వేస్తున్నాను, బాగా చిక్కగా అయింది. ఇందులో మనము రకరకాలుగా వాడుకోవచ్చు దీన్ని. నేను ఈరోజు చిటికెడు ఉప్పు, జీలకర్ర పొడి వేస్తున్నాను. మిరియాల పొడి వేసుకోవచ్చు, ఇలాచి పౌడర్, కాస్త పటిక బెల్లం లాంటిది వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకొని తాగొచ్చు. చాలా రకాలుగా మనం వాడుకోవచ్చు. కాస్త సోంపు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, శొంఠి పొడి వేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ రోజు నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.